ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. తొమ్మిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. తొమ్మిదవ కీర్తన, తొమ్మిది పది కీర్తనలు హెబ్రూ బైబిల్లో కలిసే ఉంటాయి. అందువల్ల కొన్ని పురాతన రాత ప్రతులలో అవి ఒకే కీర్తనలాగా ఉంటాయి. మధ్యలో కొంచెం తేడా ఉన్నా చివరి వరకు కలిసే ఉంటాయి. తొమ్మిదవ కీర్తనలో హెబ్రూ వర్ణమాలలోని పది అక్షరాల పది అక్షరాలు వచనాల యొక్క ప్రాముఖ్యత చెప్పడం కోసం వ్రాయబడ్డాయి. పదవ కీర్తన అంతా కూడా ఇలాగే రాయబడింది. సంక్షిప్తంగా చెప్పాలంటే పాత నిబంధనలో గొప్ప ప్రవచనాలు కలిగి ఉన్న కీర్తనే ఈ తొమ్మిదవ కీర్తన. మొదటి రెండు వచనాల్లో మనం చూస్తే ప్రవక్త యొక్క సంతోషము, ప్రవక్త యొక్క సంతోషం. నేను నా పూర్ణ హృదయంతో యెహోవాను స్తుతిస్తాను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరిస్తాను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను అంటున్నాడు. దావీదు రాజు మాత్రమే కాదు, ప్రవక్త కూడా ప్రవక్త కూడా. ఎందుకంటే దావీదు యొక్క ప్రవచనాలు కీర్తనలలో శాశ్వతంగా నిలిచిపోయాయి. ఈ సత్యాన్ని మనం గుర్తిస్తే తప్ప వాటిని లోతుగా తరచి చూడలేం.
క్రొత్త నిబంధనలో పత్రికలకు సువార్తలకు మధ్య ఉన్న సంబంధమే పాత నిబంధనలో చరిత్ర పుస్తకాలకు కీర్తనలకు మధ్య ఉంది. సువార్తలు ప్రాముఖ్యంగా చరిత్రను తెలియజేస్తుంటే పత్రికలు వాటికంటే లోతుకు వెళ్ళి దేవుని లోతైన సంగతులను తెలియజేస్తా ఉన్నాయి. కీర్తనలు కూడా అదే బాణీలో చరిత్ర పుస్తకాలను దాటి వెళ్ళి దేవుని లోతైన సంగతుల్ని బయలుపరుస్తూ ఉన్నాయి. క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి వేదాంతమంతా పత్రికల్లో ఇమిడిపోయినట్టే పాత నిబంధన గ్రంథంలోని వేదాంతమంతా పాటల రూపంలో నిక్ష నిక్షిప్తమైపోయింది. తొమ్మిది పది కీర్తనలలో దావీదు అంత్యదినాలను చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే దుష్టులను గూర్చి ఈ కీర్తనలో ఐదు సార్లు పేర్కొనడం జరిగింది. దానియేలు గారు, పౌలు గారు కూడా అదే చెప్పారు. పాప పురుషుడు అని, మృగము అని, సాతాను అని, మెస్సయ్య లేక క్రీస్తు విరోధి అని వాడి గురించి చెప్పబడింది. దావీదు తన శత్రువులందరి మీద విజయాన్ని సాధించాడు. అతని శ్రమలు, అతని వేదనలు అన్నీ కూడా అతని విజయంతో తుడిచిపెట్టుకుపోయాయి. అతడు పరిపాలించే ప్రజలకు కూడా అదే జరుగుతూ ఉంది. మహాశ్రమల ద్వారా ఇశ్రాయేలీలు వెయ్యేండ్ల పరిపాలనలో ప్రవేశిస్తారు. మహాశ్రమలు మరొక వైపు నుండి చూస్తున్నట్లుగా ఈ కీర్తన రాయబడింది. దేవుని బిడ్డలు దేవుణ్ణి ఎలా ఆరాధించాలో దావీదు ఈ కీర్తనలో మనకు చూపిస్తూ ఉన్నాడు. మనం స్వేచ్ఛగా ఆరాధించాలి. అందుకే భక్తుడు అంటున్నాడు, నేను యెహోవాను స్తుతించెదను, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను, నేను సంతోషముతో హర్షిస్తాను, ఆయన నామమును స్తుతిస్తాను. ఇటువంటి స్తుతి, ఇటువంటి ఆరాధన సాతాను యొక్క శక్తులను కోపంతో రగిలిపోయేలా చేస్తుంది.
చెరసాలను రాజభవనంలాగా, శిలువ మరణాన్ని అభిషేకంగా, హింసలను విజయంగా మార్చుకున్న వ్యక్తిని సాతాను ఏమీ చేయలేడు. శ్రమల్లో ఉన్నటువంటి పరిశుద్ధులు దేవుణ్ణి ఎలా స్తుతిస్తారో చెప్తా ఉన్నాడు దావీదు. పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతిస్తాను అంటున్నాడు. పూర్ణ హృదయముతో దావీదు ఎలా రాస్తున్నాడంటే అతడు సిద్ధాంతాలను బోధించేవాడు కాదు. దావీదు రాసినటువంటి కీర్తనలలో చాలా భాగం అతడు గొప్ప శ్రమలలో ఉండగా రాసినవి. పెదవులతో స్తుతించడానికి హృదయం అంతటితో స్తుతించడానికి చాలా తేడా ఉంది. పొంగి పొర్లుతున్న హృదయంతో పాడడానికి, మామూలుగా ఏ విధమైన భావం లేకుండా పాడడానికి చాలా తేడా ఉంది. కాబట్టి మన హృదయపూర్వకంగా, అది భక్తుడు అన్నట్టు పూర్ణ హృదయముతో పూర్ణ హృదయముతో ఆయన పట్ల మనం కృతజ్ఞత చూపించాలి. దేవుడు కూడా మన నుండి అదే ఆశిస్తున్నాడు. పూర్ణ హృదయములో నుండి పొంగి వచ్చే స్తుతులను ఆయన కోరుకుంటాడు. ఇక మూడో వచనం నుంచి ఆరో వచనం వరకు చూస్తే అంత్య దినాల్లో అంత్య దినాలను గూర్చిన దర్శనము, ఆ దర్శనంలో మృగము యొక్క ప్రతనము అనే దాన్ని మనం ఈ వచనాల్లో చూస్తున్నాం. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయం తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపచేసి ఉన్నావు. వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. అంత్య దినాలను గూర్చిన దర్శనం స్పష్టంగానే ఉంది కానీ దావీదుకి అయితే ఒక క్రమమైన పద్ధతిలో లేదు. పాత నిబంధన ప్రవచనాలన్నిటిలో ఈ లక్షణం కనిపిస్తుంది. మూడు నాలుగు వచనాల్లో దేవుని సన్నిధిని మనం చూస్తున్నాం.
నీ సన్నిధిని వారు జోగుపడి నశింతురు, నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు. దావీదుతో కలిసి మనం కూడా ఉత్సాహాన్ని అనుభవిస్తున్నాం. మృగము మొదట బయలుపరచబడినప్పుడు వాడు యూదులకు మెస్సయ్యగా కనిపిస్తాడు. ఏడు సంవత్సరాల కాలం వాళ్లతో వాడు నిబంధన చేస్తాడు. ఇశ్రాయేలు శత్రువులను వెనుకకు త్రోసివేసి దేవాలయం కట్టడానికి వాడు సహాయం చేస్తాడు. అయితే మూడున్నర సంవత్సరాలు గడిచాక తన స్నేహం అనేటువంటి ముసుగును వాడు తీసేసి వాడు తమకు ఆగర్భ శత్రువు అని తనను తాను బయలుపరుచుకుంటాడు. వాడి ముఖ్య ప్రవక్త అయిన అబద్ధ ప్రవక్త కట్టబడిన దేవాలయంలో మృగము యొక్క ప్రతిమను ప్రతిష్ఠించి అందరూ ఆ ప్రతిమకు నమస్కారం చేయాలని ఆజ్ఞాపిస్తాడు. ముద్ర లేకపోతే ఏదీ లేదు అని లోకమంతా ప్రకటిస్తాడు. మహాశ్రమల కాలం ప్రారంభమై ముఖ్యంగా యూదులు ఎక్కువగా శ్రమలను అనుభవిస్తారు. యూదులకు వ్యతిరేకత మొదలై సముద్రం ఈ చివరి నుండి ఆ చివరి వరకు, ఈ ధ్రువం నుండి ఆ ధ్రువం వరకు వ్యాపిస్తుంది. ప్రపంచానికి వేడుకల వంటి దినాలవి. అకస్మాత్తుగా అంతా ముగిసిపోతుంది. మనుష్య కుమారుని యొక్క సూచన ఆకాశంలో కనబడుతుంది. అప్పటి వరకు బ్రతికి ఉన్నటువంటి యూదులు తాము పొడిచిన వానిని చూసి ఏడుస్తారు. చివరికి ఏసయ్యే ఏసే నిజమైన మెస్సయ్య అని వాళ్ళు తెలుసుకుంటారు. మృగము అబద్ధ ప్రవక్త కూడా అగ్నిగుండంలో వేయబడతారు. దీనిలో ఉన్న గొప్ప సంతోషాన్ని కీర్తనకారుడు చూస్తున్నాడు. ఈ భూమి మీద సాతాను యొక్క బలాన్ని తెంచడానికి దేవుని సన్నిధి యొక్క ప్రత్యక్షత ఈనాడు మనకు కూడా అవసరం.
దావీదుతో కలిసి సింహాసనాన్ని మనం చూస్తున్నాం. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. గొర్రెల గొర్రెలు మేకలను గూర్చిన ఉపమానం ఉపమానం చెప్పినటువంటి ఒలీవల కొండ మీదే ప్రభు తన యొక్క తీర్పు సింహాసనాన్ని ఉంచుతాడు. మత్తయి సువార్త ఇరవై ఐదులో మనం చూస్తాం గొర్రెల మేకలను గూర్చిన ఉపమానం. ప్రపంచంలో అన్ని దేశాల ప్రజలు ఆయన ఎదుట నిలబడతారు. బ్రతికి ఉండి మారు మనసు పొందిన యూదులందరూ యెహోషాపాతు లోయలో కూర్చబడతారు. దానినే కిద్రోను లోయ అని కూడా అంటారు. యేసు ప్రభు గెత్సెమనే తోటకు వెళ్ళినప్పుడు ఈ లోయను దాటి వెళ్ళాడు. ఆయన ఎదుట సమకూర్చబడిన అన్యజనులలో నుండి ఆయన గొర్రెలను వేరు చేస్తాడు. వాళ్ళు మహాశ్రమలలో హింసించబడుతూ ఉన్నటువంటి యూదులకు సహాయం చేసి మృగము పట్ల తమకున్నటువంటి వ్యతిరేకతను, దేవుని పట్ల వారికి ఉన్న నమ్మకత్వాన్ని ఆయన చూసి వారిని ఆయన ప్రత్యేకించుకుంటాడు. వారిని తన కుడి ప్రక్కన నిలబెట్టుకుంటాడు. మిగిలిన వారు మేకలు అన్నమాట. అంటే మృగం యొక్క పరిపాలనా కాలంలో యూదులను హింసించిన వారు, మృగం యొక్క గుర్తును వేయించుకున్నవారు మేకలలో ఉంటారు. వీరిని ఎడమవైపు తోఫెతుకు దగ్గరగా అగ్ని ఆరని పురుగు చావని అగ్ని మంటలతో నిండిన లోయలో ఆయన ఉంచుతాడు. దావీదు వీటన్నిటినీ మరిని మరీ దగ్గరగా దర్శనంలో చూడకపోయినా అంత్యదినాలలో ఏమి జరగబోతుంది అనేది గ్రహించగలిగాడు. ఇంకా నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. కాబట్టి దేవుడే సింహాసనాసీనుడై న్యాయాన్ని బట్టి తీర్పు తీరుస్తాడనమాట. తీర్పు తీరుస్తాడు.
ఐదు ఆరు వచనాలు మనం చూస్తే దేవుని శక్తి మనకు కనబడుతుంది. ఈ రెండు వచనాలు కేవలం మృగం యొక్క నాశనాన్ని గురించి చెప్పబడ్డాయి. మొదటి నాశనము వాడిది వ్యక్తిగతమైనది. నీవు అన్యజనులందరూ అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపచేసి ఉన్నావు అంటున్నాడు. ఈ వాక్యము క్రీస్తు విరోధి అయిన మృగము ఒకప్పుడు లోకమంతా స్వాధీనపరుచుకుంటుంది, ఇప్పుడు నరకంలో పక్కపరుచుకుంటుంది. ఈ నాశనము నిత్య నాశనము. శత్రువులు నశించిరి అంటాడు. వారు ఎన్నటికీ నుండకుండా నిర్మూలమైరి. మృగము తన పేరును బట్టి అతిశయిస్తుంది. దాని పేరును సంఖ్యగా మార్చి ప్రజలందరి నుదుట కానీ చేతి మీద కానీ వేయించుకోవాలి అని శాసిస్తుంది. అయితే ఆ మృగము యొక్క పేరు మనకు తెలియదు. దాన్ని రాయడం అవసరం అని దేవుడు అనుకోలేదు. దేవుడు ఆ పేరుని ఎంతగా అసహించుకున్నాడంటే వెయ్యేండ్ల పరిపాలనలో ఆ పేరు ఉండదన్నమాట. మానవ భాషలో నుండి ఆ పేరు మాయమైపోతుంది. ఒక తర్జుమాదారుడు ఏమని రాశాడంటే, నీవు అన్యజనులకు కళ్ళెము వేస్తావు, భక్తిహీనులను నలిపివేస్తావు, వారి పేరు ఎన్నడూ ఉండకుండా తుడిచేస్తావు అన్నాడు. దేవుడు ఆ పేరును కూడా లేకుండా చేస్తాడు. దేవుడు వాని పట్టణాలు నాశనం చేసి వాడి జ్ఞాపకాలను తుడిచి తుడిచివేస్తాడు. గతంలో ప్రపంచ ప్రపంచాన్ని జయించిన వారి వలె ఈ మృగం కూడా నాశనం చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంది. వాడు ఇతరులకు ఏం చేశాడో వాడికి కూడా అదే చేయబడుతుంది. వాడి పేరు తుడిచివేయబడుతుంది. ఇంకా మనం చూస్తే ఏడు ఎనిమిది వచనాల్లో, యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. మృగము వాడి అనుచరులు నశించిపోయిన తర్వాత క్రీస్తు యొక్క వెయ్యేండ్ల పరిపాలన ఈ భూమి మీద ప్రారంభమవుతుంది. ఈ విషయాలు మనకు తెలిసినంత వివరంగా దావీదుకు ఆనాడు తెలియదు. కానీ ఈ స్వర్ణయుగాన్ని మాత్రం కొద్దిగా దావీదు చూడగలిగాడు. అది నిజమైన స్వర్ణయుగం అని చెప్పడానికి దావీదు రెండు ముఖ్యాంశాలు చెప్పాడు. ఒకటి, ప్రభు యొక్క అత్యున్నతమైన ప్రభావం. ఏడవ వచనం చూస్తే, యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. ఇది ఎంత ఇది ఎంత గొప్ప సింహాసనమో చూడండి, అది ఎంత గొప్ప సామ్రాజ్యము, ఆయన ఎంత గొప్ప రాజు. రాజు, రాజ్యము, సింహాసనమును గూర్చి మనకి ఇక్కడ చెప్పబడతా ఉంది. బ్రిటిష్ సింహాసనం దాదాపు వెయ్యేండ్ల నుండి చరిత్రలో రాయబడి ఉంది. బ్రిటిష్ బ్రిటన్ దాదాపు వెయ్యేండ్ల చరిత్ర దానికి ఉంది. అది ప్రఖ్యాతి చెందిన శక్తివంతమైన రాజ్యం. ప్రస్తుతం ఒక ఆకారంగా మాత్రమే మిగిలింది. ప్రస్తుతం ఉన్న రాజులు కూడా పేరుకు మాత్రమే రాజులుగా మిగులుతారు. ఒకప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యం అంటే రవి అస్తమించని రాజ్యంగా ఉండేది. రాబర్ట్ క్లైవ్ భారతదేశాన్ని ఇంగ్లాండ్లో కలిపాడు. వూల్ఫ్ కెనడాను ఫ్రెంచ్ నుంచి విడదీసి ఇంగ్లాండ్కు అప్పగించాడు. సినిత్ రోడ్స్ దక్షిణ రోడేషియాను క్రొత్త ప్రాంతాలను తెలుసుకునేవారు. ఆఫ్రికాలోని ప్రాంతాలని కెప్టెన్ కుక్ తూర్పు రాజ్యాలను బ్రిటన్లో కలిపేశాడు. ఇలా మహా సామ్రాజ్యంగా అది ఎదిగింది, మళ్ళీ త్వరగానే విడిపోయింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఈ సామ్రాజ్యం చాలా మట్టుకు విడిపోయింది. అయితే దేవుని రాజ్యానికి మానవులు మానవుల రాజ్యానికి చాలా వ్యత్యాసం ఉంది. అయితే మన ప్రభువు ఏడవ వచనంలో చెప్పబడినట్లు శాశ్వతంగా సింహాసనాసీనుడు. శాశ్వతంగా.
ఆయన రాజ్యం, ఆయన శాశ్ ఆయన యొక్క సింహాసనం శాశ్వతమైనది. రెండవది ప్రభు యొక్క స్వచ్ఛమైన పాలన. ఎనిమిదవ వచనంలో చూస్తే యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. ప్రభు యొక్క స్వచ్ఛమైన పాలన. ఆ న్యాయస్థానంలో అవినీతి ఉండదన్నమాట. అన్యాయం, పక్షపాతం ఉండనే ఉండవు, అన్యాయపు తీర్పులు ఉండవు. ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క పరిపాలన స్వచ్ఛమైనది. యేసుక్రీస్తు తన సింహాసనం మీద కూర్చున్నప్పుడు పన్నెండు మంది అపోస్తలులు పన్నెండు సింహాసనం మీద ఆసీనులై ఇశ్రాయేలీల పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీరుస్తారు. తిరిగి జన్మించి పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన ఇశ్రాయేలు రాజు యొక్క ఇస్రాయేలీలు రాజు యొక్క న్యాయాన్ని పక్షపాతం లేకుండా ప్రపంచమంతా కూడా అమలు చేస్తారు. ప్రపంచమంతా కూడా అమలు చేస్తారు. ఆ తర్వాత మనం తొమ్మిదవ వచనం నుంచి మహాశ్రమల కాలాన్ని చూస్తాం. ఆ తర్వాత ప్రభు దినాన్ని చూస్తాం, పదిహేనవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు. ఇంకా కొన్ని విషయాలు, మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం వాటిని మనం మరింత విపులంగా ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.